మేము పటాకులు వస్తున్నాము చూడండి.
పటాకులు ఎవరు తెచ్చింది? నువ్వు తెచ్చుకున్నావా? సలీం అన్న తెచ్చినాడులే.
సన్మాన ఇచ్చినాడు.
సమీరాకు కూడా తెచ్చినాడా? మీకేనా సమీరాకు కూడానా? వాళ్ళకు కూడా తెచ్చినాడు. అక్కకు, సుకానాలకు, ఏ మీకు ఇద్దరికి.
దుకాణంలో
అబ్బో.
రాకెట్,
అన్నీ ఏం అట్లా ఓపెన్ చేయకుండా మన ఆట చూపి.
పాము
పాములు ఇంకా అవి.
పాము రాకు పుచ్చు,
అమ్మో, రాకెట్ లాగా పటామని ఎగురుతుందిలే.
బాములు.
అంతటి పెడతావు నువ్వు, నాన్న పెడతాడులే అవి.
నాకు వచ్చు, నేను పెట్టుకున్నా. ఫోటో రాకెట్ ఈడ
ఫోటో ఏందిరా? ఫోటో మాదిరి వెళ్తుందా? కెమెరా లాగా ఫ్లాష్ వచ్చదేమో, నీకు తెలియదులే.
ఏడ కాస్తారో నాకేం ఇట్ట పెట్టాలా, ఇట పెట్టాలా.
సరేలే, కొత్తది.
ఇదో బొక్క,
అయ్యేంటి ఇంకా? అవి జ్వరలే, అవి పెట్టకుండా మళ్ళీ అవి చూపి లోపలిది గబానా. అబ్బాయి మళ్ళీ పెట్టుకుందులే.
బొంగరం,
భూచక్రాలు,
బాము.
లక్ష్మీ పటాకులు. ఇంకా ఏమున్నాయి ఆ కవర్లో? ఏమున్నాయి ఇంకా పెద్ద?
ఇద్దో ఉన్నాయి. వచ్చి
నీ చేతులు కడుక్కో మళ్ళా, మళ్ళా చేతులు కడుక్కో.
కాచుకున్నాక
ఆ కవర్లో చూపి, దాంట్లో ఇంకా ఉన్నాయి దండిగా.
ఇదో విక్రమ్ పాము పాము
ఆ ఓపెన్ చేయకుండా మళ్ళీ దానిపైన ఉంటాయిలే బొమ్మలు, చూపిరాదా?
వద్దులే.
ఓయమ్మ, పెన్సిల్ కాల్చే పెన్సిల్ లేరా, దాని పేరు అదే.
అంగా కాలి పెన్సిలే.
కానీ
అదో చూడండి
అవి ఉన్నీలే చిచ్చుబుడ్లు ఇంక మీరే తడితి గబానా. కుక్క పటాకులు అట్టది అవి అయ్యే అన్నీ అయ్యేనా? అన్నీ అయ్యేనా? అవన్నీ ఏం చూపించా, వేరే చూపి ఇంకా దండిగా ఉన్నాయిలే.
ఉన్నాయి నందు.
అయ్యే ఎక్కువ ఉన్నాయా?
ఇదో ఇవన్నీ
ఓ అమ్మ, అయ్యే కాకరతులే. ఇంకా కవర్ కింద వేసి, కవర్ కింద వేయి చూద్దాం. కవర్ కింద వేయి పాములు అవి. ఓ అమ్మ, ఎన్ని పటాకులు అవి.
ఇదో
రీల్స్లే, చిన్నాడు కొడతాడు. కింద వేస్తే పగిలేటయ్యి. బండ పటాకులే చిన్నవి. హ్యాపీ దివాళీ.
అవి కూడా అంతే. ఇదో.